నిన్ను కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెరుకు సుధాకర్ మీద ఈగ వాలిన నిన్ను పంగ ఇట్లా జీరి ఒకటి నార్కెట్పల్లికి ఒకటి నల్గొండ కడతారు ఏమనుకుంటావు బిడ్డ? ఇశాంత్ రెడ్డి పోరాటం కంటే ఈయన పెద్ద మునగాడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి?
ఎస్, వేణుగోపాల్ రెడ్డి కంటే, ప్రాణాలు అర్పించిండ్రు కదా వాళ్ళు.
వేణుగోపాల్ రెడ్డి కంటే మునగాడా? యాదిరెడ్డి కంటే మునగాడా?
దొంగ బలుపుతో మాట్లాడుతున్న మాట.
బలుపు 93% మంది, 100కి 93% మంది కోమటిరెడ్డి వెంకటరెడ్డిని వ్యాఖ్యల్ని ఖండిస్తున్నారు. సిగ్గు తెచ్చుకో ఇవి చూసి. ఏం మాటలే నువ్వు మాట్లాడాల్సిన మాటలా? నువ్వు ఎంపీవి, నువ్వు కథ. నల్గొండలో కౌన్సిలర్ అన్న గెలుస్తావా ఇప్పుడు నువ్వు?
ఆడ గెలవకనే మళ్ళీ ఇక్కడికి వచ్చి అదంతా ఇటుకు వచ్చిండు.
నల్గొండ జనం అంతేనే కదా ఇటుకు వచ్చినావు. నీవేదో దొంగ మంత్రి పదవి, నువ్వేదో కాంట్రాక్ట్ల బిల్ల కోసం నువ్వు చేసినావు. నువ్వు ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి సక్కనోడు అయితే తెలంగాణ రాష్ట్రం పరిస్థితి ఇట్లుండపు. కాంగ్రెస్ పార్టీని గంప గుత్తగా అమ్మిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆడ పొడిచింది ఏమి లేదు, 2 విమానాలను క్రాష్ చేసిన 500 కోట్లు దేశానికి నష్టం అయిపోయిందయ్యా. ఈయన నేను కెప్టెన్, నేనేదో మొత్తం పైరవికారుడే. అసెంబ్లీకి పోయి ఏం మాట్లాడతాడినా ఆయన కరెంటు మీద మాట్లాడమంటే ఇంకా మేము ప్రిపేర్ అయ్యి రాలేదు అని అంటాడు. ఇది అంత పెద్ద డ్రామా ఆర్టిస్ట్ ఇతను, డ్రామా ఆర్టిస్ట్ ఇతను పెద్ద డ్రామా ఆర్టిస్టు. ఎవరిని చెప్తే వినాలిగా, వినుగా, okay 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 అంటే ఓకే ఓకే వినక ముందుకే ఆ స్టార్ట్ చేయకుండా ఓకే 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 అంటే వెళ్ళిపోతాడు.
వినకముందే.
ఈ రకంగా కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేసినటువంటి ఉత్తమ పురుషుడు ఈయన.